కోసం బలీయమైనటువంటి పోరాటం. మైక్ చెక్. దానికి పరిస్థితులు కూడా మరి అనుకూలించాలి. అననుకూలమైన పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. పదాలని ప్రధానంగా ఉపయోగిస్తూ ఉంటారు. సిపిఎస్ లోకి వస్తారు. సింపుల్ గా చెప్పేశారు చాలా కాలం. కానీ రిక్రూట్మెంట్ అన్ని అయింది, పెళ్లి ఎప్పుడు జరిగినట్టు అనగా నా పక్కన ఉన్న వాళ్ళందరూ జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు పెళ్లి జరిగినట్టు అండి అన్నాడు. ఆయన అన్నాడు జీలకర్ర బెల్లం.
ఉద్యోగులకి న్యాయం చేయాలంటే ఎలా? ఇది ఇంత తక్కువ పెన్షన్ రావటం అనేది నిజంగానే ఒక భూతం లాంటిది. మనం రిటైర్ అయిపోయిన తర్వాత పెద్ద తేడా ఏమీ లేదు, ఒక రోజు తేడాతోటే మనం సిపిఎస్ లోకి వెళ్ళిపోతున్నాం. అందుకని దీని ఇంప్లికేషన్ చాలా ఉన్నాయి. ఎందుకని సిపిఎస్ తీసుకొచ్చారు, దీంట్లో ప్రపంచ బ్యాంక్ పాత్ర ఏంటి, ఈ సిపిఎస్ తీసుకొస్తే ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్, రాజస్థాను, గోవా కొన్ని రాష్ట్రాల గురించి మనం చెప్తా ఉన్నాం, పంజాబ్, ఇక్కడ కూడా సిపిఎస్ ఎత్తేసి ఓపీఎస్ ఇస్తామని చెప్పని అన్నారు. కానీ ఆచరణలో అమలైందా అది ఆలోచించాలి మనం. ఆచరణలో అమలైందా? మనం ఇక్కడ పాంప్లెట్లో వేస్తున్నాం, ఆ రాష్ట్రం సిపిఎస్ తీసేసి ఓపీఎస్ తీసుకొస్తే మరో తీసుకురా అని చెప్పాను. సో దీంట్లో చాలా ఉన్నాయి. సిపిఎస్ మీరు కనుక అమలు జరిగినట్లయితే మీకు పథకాలు ఏవో అనేది ఒకటి ఉంది. అందుకని ఇది ఒక రాష్ట్రంతో ముడి